కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి పలు ప్రాంతాలను పరిశీలించిన జగిత్యాల MLA Dr SanjayKumar. Jagtial పట్టణ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీని, నాక్స్ సెంటర్ టిఆర్ నగర్లోని బాలసదన్ వృద్ధాశ్రమం మరియు పట్టణంలోని బీడ్ బజార్లో గల వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి MLA Dr SanjayKumar పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో మౌలిక వసతులు, కరెంటు, నీళ్లు వసతి ఏర్పాటు కోసం కలెక్టర్తో కలిసి పరిశీలించడం జరిగిందన్నారు. గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సైతం వసతుల కల్పన గురించి కలెక్టర్ కమిషనర్లను ఆదేశించారని వారన్నారు. అలాగే అమృత్ కార్యక్రమంలో భాగంగా డబుల్ బెడ్ ఇండ్లకు నీటి సౌకర్యంతో పాటు ఇప్పటికే ఉంటున్న వారికి నీటి ఎద్దడి ఉందని ఆపరేటర్ను నియమించాలని కోరారన్నారు. అలాగే 500 ఇండ్లకు పూర్తిగా కరెంటు మీటర్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, మిగిలిన 4000 ఇండ్లకు 2 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని, ఇండ్లకు ప్యానెల్ ఏర్పాటుకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా బీడ్ బజార్లో గల వెజ్ నాన్ వెజ్ సెంటర్ను పరిశీలించి దానిని దాదాపు 10 వార్డుల ప్రజలకు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకు, 30,000 జనాభాకు మార్కెట్కు ఉపయోగపడే విధంగా నిర్మించామని, రైతులు, వ్యాపారులు, వినియోగదారులకు ఉపయోగకరంగా ఉంటుందని, ప్రజాప్రతినిధులు, అధికారుల కృషితో నిర్వహించామని, మార్కెట్ విజయవంతం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో RDO Madhusudan, municipal chairperson Aduvala Jyothi Laxman, vice chairman Goli Srinivas, municipal commissioner Sammaiah, ఈఈలు శేఖర్ రెడ్డి, రెహమాన్, కౌన్సిలర్లు పిట్ట ధర్మరాజు, కూసరి అనిల్, శ్రీలత రామ్మోహన్ రావు, గుర్రం రాము, నరసమ్మ పవన్, మేక పద్మావతి పవన్, కోరె గంగుమల్లు, డీలు మిలింద్, జలంధర్ రెడ్డి, రాజేశ్వర్, నాయకులు అహ్మద్, గుమ్ముల అంజయ్య, జుంబర్తి శంకర్, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పక్కనే పక్కనే అంటారు. 2 BHK కనబడదు. అంటే ఓపెన్ రోడ్ రోడే. మనకు ఇప్పుడు నేను చూపెట్టు చూసి మీరు కూడా చాలాసార్లు వెళ్తారు. అటు పోతే రోడ్ డబల్ రోడ్ ఉంటుంది చూడండి. డబల్ రోడ్ మార్కెట్ కానీ అప్పుడు క్లోజ్ చేశారు. అప్పుడు వచ్చినప్పుడు నేను అన్నా కానీ.
ఇది ధర్నాలనే ఇస్తే ఉంటుంది. మానవులు ఎట్లా కొనుక్కున్నాడు, ఇది నా ముఖం మనాలి, అది చేయాలి. అవును, 1600. 1600. యాదగిరిరావు. ఆనరబుల్ కలెక్టర్ గారు, పట్టణ ప్రథమ పౌరాలు సోదరి అడవాల జ్యోతి గారు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, కౌన్సిలర్స్, అదేవిధంగా ఆర్డీఓ గారు, వివిధ శాఖల అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా కలిసి ఉదయం నుంచి కూడా డబల్ బెడ్రూమ్ ఇళ్లలో చేపట్టాల్సిన మౌలిక వసతుల గురించి ఇప్పటికే మంజూరైనాయి కాబట్టి కొంతమంది అక్కడ ఉంటా ఉన్నారు. కరెంటు, నీళ్ళ విషయంలో కూడా కొన్ని సమస్యలు చెప్పింది. గతంలో కట్టిన ఇందిరమ్మ ఇండ్లు కూడా అక్కడ ఉన్నాయి, వాళ్ళకి సరైన వసతులు లేవు. వాటిని పాలనా పాలన లేకుండా చాలా రోజుల నుంచి కూడా అక్కడ కొద్దిగానే ఉండే కాబట్టి ఎవరు ఉండని పరిస్థితి ఉండే. అక్కడ చాలా బుషెస్ అంటే చెట్లు పొదలు అవన్నీ కూడా పెరిగితే గౌరవ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారిని ఆదేశించడం జరిగింది, ఆ మొత్తం కూడా క్లీన్ చేయాలని. దాంతోపాటుగా మిషన్ భగీరథకు సంబంధించి, మున్సిపాలిటీకి సంబంధించి అధికారులను నీళ్ల వసతి కూడా కల్పించాలి పేదవాళ్లకు. ఇప్పుడు ఏదైతే నీళ్ళు ఇస్తున్నాయో అది కొన్ని ఇండ్లకు అందుతున్నాయి, కొన్ని అందుతలేవు అన్న సందర్భంలో అక్కడ ఒక మనిషిని పెట్టి వాటర్ రెగ్యులేషన్, నీళ్లను అందరికి అందే విధంగా కూడా చూసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా కొంతమంది లబ్ధిదారులు వచ్చి మాకు కరెంట్ కట్ చేస్తున్నారు. కరెంటు అతి త్వరలో చేస్తాం, ఎందుకంటే మిగతా ఇండ్లకు అన్నిటికి కూడా ట్రాన్స్ఫార్మర్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తుంది. ఎవ్వెవిటికి మీటర్స్ ఇవ్వాలనో గతంలో 3700 పట్టాలు ఇచ్చినాం, అలా కొన్ని క్యాన్సిల్ అయింది. అవి జెన్యున్ ఉన్న వాళ్లకు ఇచ్చే విధంగా నేను గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా. ఎలక్ట్రిసిటీ అధికారులకు కూడా మాట్లాడి మీరు మీటర్ ఏదైతే పెట్టుకుంటారో 520 ఇళ్ళకైతే అన్నీ అయిపోయినాయి, అవిటికి ఇచ్చే విధంగా మిగతా 4000 ఇళ్ళకు మనం ఇంటింటికి కూడా ప్యానెల్ పెట్టాల్సి ఉంది. అవిటికి కూడా డబ్బులు 2 కోట్ల రూపాయలు మంజూరైనాయి. కాంట్రాక్టర్ ఆర్డర్ చేస్తూ ఉన్నారు, అవి కూడా అయిపోతాయి. మరి ఎట్లెట్లా మనం మౌలిక వసతులు చేస్తూ ఉంటే అది పూర్తి చేస్తాం. చాలా సంవత్సరాల నుంచి కూడా పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక నెల 15 రోజులు, 2 నెలలు మీరు వెయిట్ చేస్తే ఆల్రెడీ ఇప్పుడు నేను, చైర్మన్ గారు, కలెక్టర్ గారు అందరం చూసి వచ్చినాం. చాలా పనులు జరుగుతున్నాయి. కొత్త సెప్టిక్ ట్యాంకులు కూడా మిషన్లు జరుగుతున్నాయి. 15 రోజుల నుంచి కూడా పనులు వర్షాలు బాగున్నాయి కాబట్టి కొంత స్లో అయింది. తప్పకుండా పనులు వేగవంతం చేసి తొందరగా పూర్తి చేస్తాం. రెండవ విషయం, గౌరవ కలెక్టర్ గారిని నన్ను కూడా నాక్ సంబంధించిన వాళ్ళు కలవడం జరిగింది. నాక్ సెంటర్ అంటే మనకు తెలుసు అందరికీ కూడా, పేద వర్గాల వాళ్ళు ప్లంబింగ్ కానీ, అంటే పైపులు వేసుడు, నల్లాలు పెట్టుడు, వైండింగ్, వెల్డింగ్, కరెంటు, సర్వేరు ఇట్లాంటి.